ఏలూరు జిల్లా చాట్రాయి మండలం ఆరుగొలనుపేట ఎర్ర చెరువులో ఈడ శ్రీనివాసరావు, ఫణిబాబు అనే పెద్ద ఇద్దరు ఒక్కదారి ఉండగా కావాలని అక్రమంగా ఎర్ర చెరువు మధ్య నుంచి రోడ్డు పోస్తున్నారు. దీన్ని తెలుసుకున్న కొంతమంది గ్రామ ప్రజలు రోడ్డు పోయకూడదని, రోడ్డు పోసిన ఎడల కట్ట తెగి కట్ట కింద ఉన్న ఐదు వందల ఎకరాలు సాగు భూమి వరదలో కొట్టుకుపోతాయని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ చెరువు సుమారు అరవై ఐదు ఎకరాలు ఉంటుందని, ఇప్పుడు ఆ చెరువు కనీసం నలభై ఎకరాలు కూడా ఉండదని ఎవరికి వారు ఆక్రమించుకుంటున్నారని, ఆరుగొలనుపేటలో ఉన్న మూడు చెరువుల హద్దులను ఫిక్స్ చేయాలని గ్రామ ప్రజలు రెవెన్యూ డిపార్ట్మెంట్ ని కోరుతున్నారు.
ఏలూరు జిల్లా చాట్రాయి మండలం ఆరుగొలనుపేట అండి. ఇప్పుడు ఇది మనం ఉన్నది ఎర్రచెరువు అండి. దీని కింద ఐదు వందల ఎకరం ఆయకట్టుదారులు ఉన్నామండి మేము.
ఆక్రమించుకున్నారు. వాడు అడ్డు పెట్టుంటాడు.
ఏలూరు నుంచి మాదల పనిబాబు అని చెప్పి ఇక్కడ ఏడా శ్రీనివాసరావు అని చెప్పి ఆరుగొలనుపేట గ్రామ కబురస్తులు ఏడా శ్రీనివాసరావు అని చెప్పి ఇక్కడ ఈ భూమి కోసం ఈ చెరువు మొత్తం ఆక్యుపై చేసి చెరువు అడ్డం పెట్టి మన కట్టబడద చేస్తున్నారండి.
ఏ అది లైన్గా కొట్టాడుగా.
దానిపై
రోడ్డు వేసుకుంటున్నారా తోటలోకి వెళ్ళటానికి?
అవునండి, ఈ చెరువుకు అడ్డం పడేనండి.
ఇప్పటి వరకు ఎలా వెళ్ళారు వాళ్ళు?
వంద సంవత్సరాల నుంచి కూడా చెరువు అసలు ఇది మాదేనండి, మేమే అమ్మిన వాళ్ళకి. ఒకప్పుడు మా మేనమామ గారిది, మేము మా ఊళ్ళో అమ్మినాం.
మీకు లోపల దారి లేదా దానికి?
లేదండి, ఈ చెరువులో నుంచి వెళ్ళేవాళ్ళమండి.
ఈ చెరువులో నుంచి వాళ్ళకి దారి లేదు, ఈ చెరువులో నుంచి వెళ్తున్నారు.
అవునండి, చెరువులో నుంచి దారి లేదంటే అటు అడిగి పక్క నుంచి దారి వేసుకొచ్చుకున్నారండి.
ఇప్పుడు చెరువులో రోడ్డు పో
అక్కడ ఒక తగువ పెట్టుకొని అక్కడ కూడా పెండింగ్ వచ్చిందండి. ఆడ పెండింగ్ వచ్చి ఆడ పది మంది ఇరవై మంది రైతులను మోసం చేసి మళ్ళీ ఇటు వచ్చి లొక్కలు కలిపి ఇటు చెరువు కడ్డం పెట్టి, ఇదేనండి చెరువు తూమి, చెరువు తూమి దగ్గరలోనే ఉంది, తూము కడ్డమేనండి ఇది. మరి ఆ పైనుంచి ఆ పైనుంచి వచ్చే వరద చెరువులోకి రాదు, చెరువులో నీళ్ళు అటేపుకి వెళ్ళి పట్టుబడి పట్టదు. వీళ్ళు ఈ ఈ కట్టలాగా పడదు చెప్తేనండి
ఇప్పుడు దీనిపైన కూడా చెరువు పట్టిద్దా?
పట్టిద్దండి. చాలా కింద మామిడి చెట్టు పైన అయిద్దండి.
ఇవన్నీ మునిగిపోతాయి. ఈ దుగం దుగం కూడా మునిగి
ఇవన్నీ మునిగిపోతాయండి, ఇవన్నీ మునిగిపోతాయి. మునిగిపోయినా కానీ అటు నీళ్ళు వెళ్ళకోకుండా నీళ్ళు అడ్డుపోతున్నారు సార్.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు చెరువు ఇది? చెరువు అరవై రెండు ఎకరాలు.
అరవై రెండు అరవై రెండు ఎకరాలండి.
ఇప్పుడు అరవై రెండు ఎకరాలు ఉందా?
ఉందండి.
అరవై రెండు ఎకరాలు చెరువు ఉంది.
ఉండటమంటే వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, మునిగితే వదిలేస్తున్నారు.
అదే అదే
ఎవరో మట్టి అడ్డం పోయిలా, ఇతను మామూలుగా అడ్డం పోతున్నాండి, నీళ్ళు అటేపుకి వెళ్ళకుండా అటేపు ఇటేపు రాకోకుండా.
ఓకే. ఇప్పుడు ఆ తాటికొరడు ఏంటి?
చెరువేనండి అది.
ఎందుకు వేసారు అది తాటికొరడు?
అయ్యి అయ్యే వచ్చి మొలిసినాయండి అప్పుడప్పుడు,
అంత కొట్టుకొని వచ్చి మొలిసినాయా?
కొట్టుకొని వచ్చి మొలిసినాయండి.
ఇప్పుడు మీ ఇబ్బంది ఏంటి చెప్పండి, మీ బాధ ఏంటి?
ఇక్కడ మట్టి పోయి ఇక్కడ మట్టి అడ్డం పోస్తేనండి చెరువులో నీళ్ళు అటేపుకి వెళ్ళవు, అటేపు నీళ్ళు ఇటేపు రావు, చెరువు నీళ్ళు పట్టదండి. వాళ్ళు ఇక్కడ మట్టి పోయడానికి వీలు లేదని చెప్పి మేము చెరువు కింద రైతులు అందరం కలిసి ఆఫ్ చేస్తున్నామండి.
చెరువు కింద రైతులందరూ ఆపుతున్నారు. మరి వాళ్ళు ఏమంటున్నారు?
మేము అయితే మీ చేతనేం చేస్తాం తంతం అంటున్నారు మమ్మల్ని.
ఆహా,
ఆయన బాగా ఉన్నోళ్ళే కండి మాదలపణి బాబు అని.
ఏ ఊరైంది?
ఏలూరు కొప్పులూరు గూడెం అండి, ఏలూరు దగ్గర కొప్పులవారి గూడెం.
కొప్పులూరు కూడా ఉంది, పెదవేగి మండలం.
అతని పేరు పెదవేగి మండలం కొప్పులవారి గూడెం, అతని పేరు మాదాల పనిబాబు.
ఆ.
ఇక్కడ అనేది మట్టి పోయటానికి కుదరదండి. మట్టి పోతే మేము అందరం నష్టపోతామండి. దీని కింద నాలుగైదు వందల ఎకరం వాయు ఉందండి. వీళ్ళు ఈ విధంగా కన్నా చెరువు మట్టి అడ్డం పోస్తే చెరువులో నీళ్ళు అటేపుకి వెళ్ళవు, అటేపు నీళ్ళు ఇటేపు రావు, చెరువు నీళ్ళు పడదండి. చెరువు ఇటు చూపించండి, చెరువు కట్ట తెగిపోయిద్దండి. వీళ్ళు కట్ట పోయటం వల్ల చెరువు కట్ట తెగిపోయిద్దండి.
ఆహాహా.
నీళ్ళు ఒత్తిడి జరిగి ఈ నీళ్ళు పట్టుబడికి వెళ్ళాలి కదా, నీళ్ళు వెళ్ళకపోతే చెరువు ఒత్తిడి తగిలి మేము చెరువు కట్ట తెగిపోయి మా పొలాల మీద పడిద్దండి, మేము నష్టపోతామండి.
ఆ. ఆ. అందుకని వద్దంటున్నారా?
అందుకని వద్దంటున్నామండి. పోయటానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదండి.
ఓకే ఓకే. ఎంఆర్ఓ గారు కానీ ఎవరికైనా చెప్పారా మీరు?
మా మా వీఆర్ఓ గారికి చెప్పామండి, వచ్చారండి ఇక్కడికి.
ఏమన్నారు? ఏమన్నారు?
వచ్చి పొక్కులేని అతనే పంపించేసింది. మీరు ఇందులో పోయటానికి వెళ్ళలేదండి, గవర్నమెంట్ భూమి.
ఎవరు మీ విఆర్ ఎవరు?
ఆయన పేరు ఆనందరావు అండి, కొండపురం అయింది. ఇక్కడ మా ఊరు వీఆర్ఓ ఐదారేళ్ళ చేస్తాను, చాలా మంచి మనిషి అతను. అతను కూడా మేము ఫోన్ చేయగానే వచ్చాడు. ఇందులో పోయటానికి వెళ్ళలేదని ఆయనకు అద్దెచ్చాక పోయింది. మమ్మల్ని అయితే దౌర్జన్యం చేస్తున్నారు, పోయటానికి వెళ్ళలేదని చెప్పా చెప్పారండి. ఎంతకే ఇక్కడ ఏదన్నా వాళ్ళ కాకపోతే మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తామండి. కల
అదే మినిస్టర్. మరి ఇప్పుడు ఎంఆర్ఓ గారు తెలియజేశారా?
ఎంఆర్ఓ గారికి మేము తెలియజేస్తామని అన్నామండి వీఆర్ఓ గారితో. అవసరం లేదు, నేను సూపరింటెండెంట్ గారికి చెప్పి అక్కడ ఈ తడవ మళ్ళీ ఏదన్నా జరిగితే అసలు కేసు బుక్ చేయమన్నారంట. పొద్దునే అడిగామండి మేము, పొద్దున అడిగితే ఆ మాట అన్నారండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఎలా వెళ్తున్నారు వాళ్ళు పైకి?
ఈ చెరువులో నుంచి వెళ్ళటమేనండి అందరం, మేమందరం కూడా.
ఈ చెరువులో నుంచి అడ్డం
ఇప్పుడు ఎంత ఉంది భూమి వాళ్ళకి అక్కడ పైన?
వాళ్ళకి అటుపడి అటు మళ్ళీ అడవి భూములకి వెళ్ళిపోవచ్చండి.
ఇప్పుడు దారి ఏరే ఉంది,
అటు నుంచి ఏరే ఉందండి, అడవి నుంచి ఆ దారి ఉందండి.
స్పెషల్గా దారి ఉంది వాళ్ళకి.
ఇది కాకపోతే ఇటు దగ్గరకు ఉంటుందన్న ఆలోచనతో వాళ్ళు ఈ చెరువు ఆక్రమించాలన్న ఆలోచనతో మెయిన్ వాళ్ళు చేసే పని అండి.
ఓకే ఓకే. మీరు
చెరువులో నీ మట్టి పోయడానికి వీల్లేదు సార్. మరి.
ఆరుగొలనుపేట ఇజ్జిగా చెన్నారావు.
మీ పేరు? ఏంటి ప్రాబ్లం?
చెరువులో రోడ్డు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, పోశారు ఏడా శ్రీనివాసరావు.
ఎవరు? ఇంకా
అయితే దానికి రోడ్డు పోస్తే చెరువుకి ప్రమాదం, నీళ్లు లోపలికి రావు, ఈ వచ్చిన నీళ్ళు అటు పైకి ఎక్కవు, చెరువు కట్ట దగ్గరకు వచ్చింది అది. దాని గురించి పోయ పోయొద్దని ప్రభుత్వానికి మేము తెలియపరచాలని ఆలోచనతో మీ మీడియాకి చెప్తున్నాము.
మాది ఆరుగొలనుపేట.
ఏంటి సమస్య చెప్పండి.
మా ఊరు చెర్లు రైతులు కలుపుకొని రానియట్లేదండి లోపలికి.
పంటలే మొక్కజొన్నలు కానీ ఇవి కానీ జొన్నలు కానీ వేస్తున్నారు.
గేదెను కూడా తోలు రానియట్లేదు. ఎవడన్నా పోతే తగ్గుకొస్తున్నారు. అదండి మూడు చెర్లు అండి.
ఎన్ని చెరువులు ఆక్రమించుకున్నారు అట్లాగా? మూడు చెరువులు ఆక్రమించుకున్నారు. ఈ మధ్యకాలంలో ఎవరో చెరువులో రోడ్డు పోస్తున్నారు అనే విషయం మీద మేము వచ్చాము. మీరు
రోడ్లు పోసారండి ఒక రోడ్డు, రెండో రోడ్డు పోతుంటే తగులు వచ్చినాయండి వాళ్ళకి. వాళ్ళకి వాళ్ళకే తగులు వచ్చినాయి. ఒక రోడ్డు అయితే ఆల్రెడీ పోసారు, చెర్లు బోర్లు కూడా వేశారు.
ఇప్పుడు ఈ రోడ్డు పో పోయటం మంచిదంటారా చెడు అంటారా?
ఏ రోడ్డు పోయటం చెడేనండి, చెర్లు పోయకూడదండి.
చెరువులో రోడ్డు పోయకూడదు అంటారు. ఇప్పుడు అది ఆపారా మరి?
ఆపారండి.
ఏం ఏం నష్టం వస్తుందా ఆ దరిమిడి పోసుకుంటే మీకు ఇబ్బంది?
దర్యాపుడే ఉందండి, నడిచెర్లో పోతున్నారు.
నడిచారు అది.
కావాలంటే బౌండరీ వేయండి, నడిచెర్లో రాకపోతే అప్పుడు అడగండి రోడ్డు. అది ఆ విధంగా చేస్తున్నారండి.
ఆక్రమణకు గురయ్యి
ఆక్రమణ కూడా అయ్యి గీతం తోలిపోయినా కానీ రాని ఇట్లా మాది అని అమ్ముకుంటున్నారండి, బీళ్ళు అమ్ముకుంటున్నారు చెర్లు.
అదండి పరిస్థితి.
ఆరుగొలనుపేటలో.
ఆరుగొలనుపేటలో ఎర్ర చెరువు అరవై ఆరు అరవై అరవై ఏడు ఎకరాల దాకా ఉంది.
ఉమ్.
పంగు చెరువు ఒక అరవై మూడు ఎకరాల దాకా ఉందండి.
ఉమ్.
అబ్బాయి ఎవరిని రానిట్లా మాదే చెరువు అంటున్నారు.
ఉమ్.
చెరువు కాలువ కూడా తోమేశారండి.
ఉమ్.
చెరువుకు వచ్చి నుంచి నీళ్ళు తీసుకొచ్చుకోవడానికి ఆ కాలువ కూడా తీసేశారు సాయంత్రం.
ఉమ్.
అదండి
ఓకే. ఇప్పుడు ఈ రోడ్డు ఆపమంటారు.
ఆపాలి కదండి, రోడ్డు చెరువులో పోయకూడదు కదండి.
ఆ.
ఇప్పుడు పట్టా భూములు పోసుకోవాలి, రైతు భూములు పోసుకోవాలి చెరువు రోడ్డు. మరి ఎక్కడో ఎర్ర చెరువులో పోతే నడి చెరువులో కొంటా నీరు ఆడ పడతాయండి చెరువు. అదండి రైతులు చేసే పని కాదు అది.
ఇది మీ పేరు?
మా దారి రాంబాబు.
ఏంటండి సమస్య?
చెర్లలో మొత్తం మొక్కజొన్నలు వేసుకుంటున్నారండి.
ఉమ్.
మా మా ఆయన అంటున్నారు రానియట్లేదు.
ఉమ్. ఉమ్.
మరి అయినా చెరువులోకి తా తాటర్లు కూడా మామూలుగా మట్టి కూడా తోలనిట్లేదు.
ఉమ్.
అది ఒక సమస్య.
ఉమ్.
వెళ్తే మమ్మల్ని మామూలు పట్టేస్తున్నారు.
ఉమ్.
అది ఒకటి. గేదెలు ఎప్పుడైనా తోలుకెళ్తే రావద్దు అంటున్నారు. మేము కలుపుకున్న దాంట్లో బీళ్ళు అమ్ముకుంటున్నాం, తుమ్మలు బీకేశారు, రావద్దు అంటున్నారు.
ఉమ్. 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 ఇప్పుడు ఏదో రోడ్డు ఏదో పోస్తున్నారండి ఎర్ర చెరువులో.
అది పోతున్నారు. ఒక చెరువు పోసి ఉందో ఒకటి ఇంకోటి పోతున్నారు.
ఆహా, ఒక చెరువులో పోస్తున్నారా? ఏ చెరువులో?
అందులోనే అది చెరువే, ఇంకే చెరువు పోసారు, రోడ్డు పోసారు, మాది అంటున్నారు.
ఆ, ఆ. ఆ, ఎర్ర చెరువులో ఏం పోసారు? ఆ, ఏ సరే సార్.
అది మరి ఇది ఇప్పుడు వాళ్ళు కూడా మీరు పోసారుగా మేము పోతాం వాళ్ళు అంటున్నారు.
ఆ. ఆహా. ఆయన ముందు ఒకసారి పోసింది, మళ్ళీ పోస్తున్నారు ఇప్పుడు రెండో వాళ్ళు వచ్చి మళ్ళీ.
అది జరిగింది సమస్య. పోసి ఉంది. మరి ఒక అప్పుడు ఆపారు, ఎంఆర్ఓ గారు వచ్చి ఆపారు.
ఆ, ఆ,
మళ్ళీ వచ్చి వాళ్ళు పోసారుగా మేము కూడా పోసుకుంటామని బొత్తలన్నీ దగ్గరుండి పీకిచ్చారు.
ఆ,
మరి చెరువు మొత్తం పీకేశారు, బొత్తలు మూడు వందల బొత్త పైన పీకారు. మరి అవి కూడా చూసి మీరు ఏమన్నా చెరువు బౌండరీ ఏది తెలుసుకుంటే వేయండి, లేదనుకుంటే మా వాళ్ళు కదంటే వదిలేసింది, చేసేది ఏం లేదు.
ఆ, ఆ.
ఇక అంతకాడికి ఎక్కువ లేదు.